విజయవాడ కృష్ణానది చూడండి, ఎంత ఫుల్ హెవీ అయితే ఫ్లో అవుతుంది చూడండి. కింద నుంచి నీళ్ళు అయితే చూడండి. ఇళ్ళ దగ్గర కూడా వాటర్ అయితే వచ్చేసింది. మనకు పుష్పుల్ లోకోమోటివ్ ఉంటుంది, అది వెనకాల కూడా మనకు లోకోమోటివ్ అయితే పుష్ చేస్తుంది బ్యాక్ అయితే. Come to Tenali junction. So ఈ ట్రైన్ మనకు కూడా ముందే పోయింది, ఇంకా ఇక్కడైతే ఉందంటే ముందర ఇంకా ఏం జరిగింది. అండ్ తెనాలిలో కూడా క్రౌడ్ అయితే ఫుల్గా అయితే ఉన్నారు చూడండి. హీరో వచ్చేసి మనం విజయవాడ నుంచి తిరుపతికి అయితే ట్రావెల్ చేస్తున్నాం, పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే. సో మనం వచ్చేసి విజయవాడ జంక్షన్లో అయితే ఉన్నాము. విజయవాడ రైల్వే స్టేషన్ మొత్తం ఇవి అయితే ఇది. అండ్ విజయవాడ చెప్పాలంటే మనకు టోటల్గా పది ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. అండ్ మన ట్రైన్ వచ్చేసి ఇంకా అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు. మనకు వచ్చేసి మాల్దా టౌన్ టు ఎస్ఎంవీటీ బెంగళూరుకి వెళ్ళి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వచ్చింది చూడండి. యాక్చువల్లీ ఈ ట్రైన్లో వెళ్దాం అనుకున్నా, కానీ నేను అయితే పూరి టికెట్లు అయితే బుక్ చేశాను పూరి ఎక్స్ప్రెస్కి అయితే. వచ్చేసి ఫుల్ అయితే ఉన్నారు, స్లీపర్లో అయితే కొంచెం లైట్గానే అయితే ఉన్నారు క్రౌడ్. మళ్ళీ మూడో ప్లాట్ఫామ్ మీదుగా మనకు వచ్చేసి ట్రైన్ నెంబర్ అయితే డిస్ప్లే అయితే చేయన్నారు. ట్రైన్ కూడా ఇక్కడికి మూడో ప్లాట్ఫామ్కి అయితే వస్తుంది. సో కాకపోతే మనకైతే ఇంకా అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు. మనకైతే మనకి ఇప్పుడు ఒక ట్రైన్ అయితే వచ్చింది, తిరుచిరాపల్లి టు హౌరా వెళ్ళే ట్రైన్. సో ఇప్పుడు వచ్చేసి హౌరా నుంచి తిరుచిరాపల్లికి అయితే వెళ్తుంది ట్రైన్ వచ్చేసి. ఈ ట్రైన్లో నేను పూరి నుంచి తిరుపతికి అయితే ట్రావెల్ చేయట్లేదు, విజయవాడ ఎక్కుతాను. అండ్ లాస్ట్ అయితే తిరుపతిలో దిగిపోతాను ఈ ట్రైన్లో వచ్చేసి. పూరి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వచ్చింది చూడండి. విజయవాడకి ఈ ట్రైన్ పది నిమిషాలు ముందుగానే వచ్చి వచ్చేసింది. Four locomotive and Puri Tirupati, Tirupati Bilaspur, Bilaspur కూడా ఈ ట్రైన్కి అయితే రేష్ అయితే ఉంది. జనరల్ కూడా లైట్గా ఖాళీగా అయితే ఉంది. రోజు స్లీపర్ క్లాస్ ట్రావెల్ చేస్తాను. నా కోచ్ పొజిషన్ వచ్చి ఎస్ ఫోర్. సో నాకు టికెట్ కాస్ట్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు అయితే పడింది విజయవాడ నుంచి తిరుపతికి అయితే. కానీ చూసుకుంటే సెకండ్ ఏసీ అయితే ఉంటుంది, అలాగే థర్డ్ ఏసీ ఉంటుంది, అలాగే స్లీపర్ కోచ్ కూడా ఉంటుంది. నెంబర్ కానీ చూసుకుంటే మనకు పూరి నుంచి తిరుపతికి వచ్చేప్పుడు one seven four seven nine, అలాగే తిరుపతి నుంచి పూరికి వెళ్ళేటప్పుడు one seven four eight zero train number అయితే. అలాగే ఈ ట్రైన్కి బిలాస్పూర్ రేష్ ఎక్కువ ఉంది తిరుపతి నుంచి అయితే. జంక్షన్లో మన పూరి ఎక్స్ప్రెస్కి వాటర్ ఫిల్లింగ్ కూడా జరుగుతుంది చూడండి ట్రైన్కి అయితే. పైకి అయితే మనకు వచ్చేసి జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వచ్చింది. సో ఇప్పుడు వచ్చి ట్రైన్ వచ్చి లింగంపల్లి నుంచి విశాఖపట్నంకి అయితే వెళ్తుంది. వచ్చేసి ఒకటి ముప్పై ఐదుకి అయితే బయలుదేరాలి, ఒకటి నలభై ఒకటికి అయితే మన విజయవాడ నుంచి అయితే బయలుదేరిపోయింది. ఇప్పుడు మనకైతే మనకు వచ్చేసి కోరమండల్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వచ్చింది. ఆ ట్రైన్ వచ్చిన తర్వాత మన ట్రైన్కి అయితే సిగ్నల్ అయితే ఇచ్చినారు. Vijayawada junction, Vijayawada railway station code వచ్చేసి బీజెడ్ఏ. అండ్ విజయవాడ తర్వాత నెక్స్ట్ ఆగేది మన ట్రైన్ వచ్చేసి తెనాలి జంక్షన్లో. రైల్వే స్టేషన్ కొంచెం బయటకు రాలే మనకు వచ్చేసి కృష్ణా రివర్ అయితే వస్తుంది. సో ఇప్పుడు వచ్చి ఫుల్ హెవీగా అయితే ఉంది, చూస్తున్నారు కూడా వ్యూ అయితే ఇది.
అండ్ ఇదంతా మనకు విజయవాడ లోకో షెడ్. విజయవాడ కృష్ణానది చూడండి ఎంత ఫుల్ హెవీగా అయితే ఫ్లో అవుతుంది చూడండి, చాలా ఫుల్ హెవీగా అయితే ఫ్లో అవుతుంది. అండ్ ఇంకా మిగతా నాలుగు రోజుల ముందు అయితే బ్రిడ్జికి అంత అంత ఫుల్ హైట్లో అయితే నీళ్ళు అయితే వచ్చేసింది. అండ్ ఫుల్ గాలి కూడా వస్తుంది చూడండి. గేట్లు అన్నీ అంతా ఓపెన్ అయితే ఉన్నది. ఆ రెండు అక్కడ వచ్చేసి మనకు బోట్లు అయితే రెండు ఇరుక్కుపోయినాయి, మొత్తం గేట్లు అయితే ఓపెన్ అయితే ఉన్నది. కింద నుంచి నీళ్ళు అయితే చూడండి. కానీ చూసుకుంటే చాలా వరకు తగ్గినాడు అది. ఇంతకుముందే చాలా హెవీగా అయితే వస్తుంది, ఇప్పుడైతే లైట్గా అయితే తగ్గున్నది, వాన తగ్గింది కదా. చూసుకుంటే మనకి ఇక్కడ కూడా వాటర్ అయితే ఫుల్గా అయితే ఫ్లో అయిపోయింది చూడండి. ఫుల్గా ఈ కాలువ నిన్న వచ్చేసి మొత్తం పంట పొలం అంతా వచ్చేసింది అది. ఎక్కడ చూడండి అక్కడ కూడా. అండ్ ఇప్పుడు వచ్చేసి మన ట్రైన్ వచ్చేసి తెనాలి హౌస్కట్లు అయితే ఉంది. ఇంకా మా ట్రైన్కి అయితే సిగ్నల్ అయితే రాలేదు. మా ట్రైన్ వచ్చేసి దాదాపు అరగంట దాకా అయితే నిలిచింది. సో ఎప్పుడైతే సిగ్నల్ అయితే వచ్చింది మనకైతే. ఇక్కడ దాదాపు అరగంట వచ్చి విజయవాడ దాకా ఆన్ టైం కొట్టుకొచ్చిన బండి మళ్ళీ ఇక్కడ అరగంట అయితే చాలా వేస్ట్. అండ్ ఇప్పుడే సిగ్నల్ కూడా అయితే వచ్చేసింది మనకైతే. ఇక్కడ కూడా ఫుల్గా అయితే వాటర్ అయితే వచ్చేసింది ఇళ్ళ మధ్యలో అయితే. ఎంత తెనాలి దగ్గరలో అయితే చూడండి, ఫుల్ ఇళ్ళ దగ్గర కూడా వాటర్ అయితే వచ్చేసింది అది కదా. ఆ లైన్ వచ్చేసి మనకు గుంటూరు వెళ్ళే లైన్ అదంతా. అయితే మన అయితే నిలిపేశారు దాదాపు ఒక అరగంట దాకా నిలిపేశారు మనను. అండ్ అక్కడ ఇంకో ట్రైన్ కూడా నిలిపేసినారు చూడండి. మన ట్రైన్ కాదు, ఇంకో ట్రైన్ కూడా నిలిపేసినారు. పల్లి హౌరా ఎక్స్ప్రెస్ కూడా బయలుదేరింది, కానీ ఇక్కడ ఎవరు నిలిపేసినారు అయితే. యాక్చువల్ ఆ ట్రైన్కి ఇక్కడ స్టాప్ కూడా లేదు, కానీ నిలిపేసినారు ఇక్కడే. అండ్ తెనాలి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి టీఈఎల్లో ఇక్కడ స్టాప్ టూ మినిట్సే టు వేటపాలెం. సో మన ట్రైన్ వచ్చేసి దాదాపు టూ అవర్స్ లేట్గా అయితే నడుస్తుంది.
అండ్ వేటపాలెంలో కూడా క్రౌడ్ అయితే కొంచెం చూడండి, ఫుల్గా అయితే ఉన్నారు కొంచెం లైట్గా. మనకు వచ్చేసి తెనాలిలో ఫుల్ ట్రాక్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. అందుకే అక్కడైతే మనకు దాదాపు రెండు గంటల సేపు అయితే అక్కడే నిలిపేశారు. దాని తర్వాత అయితే మన ట్రైన్ అయితే మూవ్ చేశారు. చాలా ట్రైన్ వరకు నిలిపేశారు, మా ట్రైనే కాదు. దానివల్ల మన ట్రైన్ అయితే టూ అవర్స్ లేట్గా అయితే నడుస్తుంది. ఇప్పుడే లేట్ అనుకుంటే మళ్ళీ మా ట్రైన్కి అయితే క్రాసింగ్ అయితే పడింది ఏదో ట్రైన్తో. సో ఇప్పుడు కూడా ఒక ట్రైన్కి అయితే క్రాసింగ్ అయితే పడింది. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు రామేశ్వరం నుంచి అయోధ్య క్యాంటీకి వెళ్ళే ట్రైన్ ఇది. క్రాసింగ్ పడితే చూస్తాం మనం కూడా. వాళ్ళకి కూడా ఈ ఈ ట్రైన్లో స్లీపర్ క్లాస్ కూడా చూడండి చాలా ఖాళీగా అయితే, అంటే మొత్తం వాళ్ళ ప్లేస్ వాళ్ళు కూర్చోన్నారు. ఎక్కువ క్రౌడ్ అయితే లేదు, ఫుల్ క్రౌడ్ అయితే. మామూలుగా కొన్ని ట్రైన్లు అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది, జనరల్ ఫుల్ అయ్యి కూడా. బట్ ఈ ట్రైన్ అయితే కొంచెం ఖాళీగా అయితే ఉంది చూడండి. చూడండి ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. అంటే వీళ్ళంతా నేరుగా వచ్చి స్లీపర్లు ఎంత దూరం లేదు, జనరల్ మాత్రం కూర్చోన్నారు. Padma Setu express. And welcome to Ongole. Ongole మన ట్రైన్ వచ్చేసి దాదాపు రెండు గంటల లేట్గా అయితే వచ్చింది. అండ్ ఒంగోలు కూడా క్రౌడ్ అయితే కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు చూడండి ట్రైన్కి. ట్రైన్ వచ్చేసి ఒంగోలుకి వచ్చింది, బయలుదేరిపోయింది. సో ఇక స్టాప్ టూ మినిట్స్. ఒంగోలు కూడా క్రౌడ్ అయితే మామూలుగా లేదు, ఫుల్గా అయితే ఉన్నారు. సో ఇప్పుడు అన్ని ఈవినింగ్ ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా ట్రైన్లు, దానికనేది రైల్వే స్టేషన్ అంతా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి. ఇంకా ఒంగోలు తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు టంగుటూరు. కనుక స్టాప్ చూసుకుంటే మనకు టూ మినిట్సే. ఇక్కడ క్రౌడ్ కూడా చాలా మంది అయితే ఎక్కినారు. ఒంగోలు రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఓజిఎల్. వచ్చేసి సింగరాయకొండకు వచ్చింది, బయలుదేరిపోయింది. క్రౌడ్ కూడా ఫుల్గా అయితే దిగినారు ఇక్కడ. అంటే దిగి కూడా కొంచెం బయటికి అయితే వెళ్ళిపోయారు. కొండ తర్వాత నెక్స్ట్ ఆగేది వచ్చేసి మన ట్రైన్ కావలిలోనే.
ట్రైన్ వచ్చేసి కావలికి అయితే వచ్చింది. కావలి రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి కేవీజెడ్. సో ఇక్కడ స్టాప్ వచ్చేసి టూ మినిట్స్ మాత్రమే. Come to Tenali junction. So ఈ ట్రైన్ మనకు కూడా ముందే బయలుదేరి ఇంకా ఇక్కడైతే ఉందంటే ముందర ఇంకా ఏం జరిగింది. అండ్ తెనాలిలో కూడా క్రౌడ్ అయితే ఫుల్గా అయితే ఉన్నారు చూడండి. వాళ్ళు మన ట్రైన్ పక్కనే సింహపురి ఎక్స్ప్రెస్ ట్రైన్ కూడా వచ్చింది. తర్వాత నెక్స్ట్ ఆగేది మన ట్రైన్ వచ్చేసి బిట్రగుంటలో. ట్రైన్ వచ్చేసి నెల్లూరుకి అయితే వచ్చింది. సో దాదాపు రెండు టూ అవర్స్ లేట్ అయితే వచ్చింది. బట్ క్రాసింగ్ అని పెట్టకపోయింటే మన ట్రైన్ వన్ వన్ అవర్ లేట్గా అయితే వచ్చింటుంది నెల్లూరుకి అయితే. బట్ క్రాసింగ్ కూడా పెట్టినారు ట్రైన్కి. నెల్లూరు చూడండి, క్రౌడ్ అయితే మొత్తం మామూలుగా లేదు, ఫుల్గా అయితే ఉన్నారు. ట్రైన్ వచ్చేసి నెల్లూరుకి వచ్చింది, బయలుదేరిపోయింది. నెల్లూరు రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి ఎన్ఎల్ఆర్. ఇక్కడ స్టాప్ టూ మినిట్స్ మాత్రమే. ట్రైన్ కాకుండా ఇంకా కృష్ణా ఎక్స్ప్రెస్ అయితే మూడు త్రీ అవర్స్ లేట్గా అయితే ఉంది. కానీ ఇప్పుడు మన మా ట్రైన్ వెనకాలే ఉంది కృష్ణా ఎక్స్ప్రెస్ కూడా. అండ్ మా ట్రైన్ వచ్చేసి మొత్తం తెనాలిలో వచ్చి టూ అవర్స్ నిలిపోయినారు కదా, దానివల్ల వచ్చేసి కృష్ణా ఎక్స్ప్రెస్ కూడా కొంచెం ముందుగా అయితే వచ్చేసింది. And bye bye Nellore. తర్వాత నెక్స్ట్ ఆగేది మన ట్రైన్ వచ్చేసి గూడూరు జంక్షన్లోనే. Welcome to Gudur junction. Gudur junction railway station code వచ్చేసి జీడిఆర్. సో ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు టూ మినిట్సే. అండ్ గూడూరులో మనకు వచ్చేసి టూ అవర్స్ చెన్నై వెళ్ళే లైన్ కలుస్తుంది, తిరుపతి వెళ్ళే రేణిగుంట వెళ్ళే లైన్ కలుస్తుంది, అండ్ ఇంకోటి మనకు విజయవాడ లైన్ అయితే కలుస్తుంది. మొత్తం మూడు లైన్ అయితే కలుస్తుంది ఇక్కడ గూడూరు జంక్షన్. ట్రైన్ వచ్చేసి గూడూరు జంక్షన్ నుంచి కూడా బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి వెంకటగిరి. ఆల్మోస్ట్ శ్రీకాళహస్తి చూపిస్తాను, వెంకటగిరి అయితే చూపించలేను. లో కూడా క్రౌడ్ అయితే ఫుల్గా అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి చాలా ట్రైన్లు వస్తుంది చెన్నై నుంచి అయితే, దానికనే కొంతమంది అయితే ఇక్కడ అయితే ఉంటారు. ట్రైన్ వచ్చేసి రేణిగుంట జంక్షన్కి అయితే వచ్చేసింది. సో నేను కూడా రేణిగుంట జంక్షన్లో అయితే దిగిపోతాను. ట్రైన్ వచ్చేసి రేణిగుంటకు వచ్చింది, వన్ మినిట్ అయింది, అప్పుడే బయలుదేరిపోయింది. సిగ్నల్ కూడా వచ్చేసింది. సో ఈ ట్రైన్ వచ్చేసి తిరుపతికి వెళ్తే నేను వచ్చేసి రేణిగుంటలో అయితే దిగిపోయినాను. మొత్తం ఆన్ టైంకి అయితే వచ్చి ఉంటుంది. కాకపోతే తెనాలిలో వర్క్ చేస్తాం కాబట్టి టూ అవర్స్ లేట్ మాత్రం అట్టే ఉంది. టూ అవర్స్ లేట్ మాత్రం అయితే మన ట్రైన్ దింపేసింది.